ఇవాళ అగారో స్టీమర్ కెటిల్లో వెజ్ ఫ్రైడ్ రైస్ ట్రై చేద్దామని ఇలా యుద్ధానికి సిద్ధమయ్యాము. డైలీ hostel food తిని బోర్ కొడుతుంది కదా, ఇవాళ కొంచెం veg fried rice చేసుకుందాం మన చేతులతో అని ఇలా మా ఓన్గా ట్రై, మా పక్కనే hostel పక్కన సూపర్ మార్కెట్ ఉంటే అందులోంచి తెచ్చుకున్నాం. టమాటాలు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, క్యారెట్ అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. అలాగే ఇంకా ఫ్రైడ్ రైస్కి సరిపడా ఒక డబ్ బియ్యం కూడా డబ్బా బియ్యం నానబెట్టేసుకున్నాం. ఇంకా స్పైసెస్ ఇలా తెచ్చేసుకున్నాం అన్నీ, బిర్యానీ మసాలా స్పైసెస్ అన్నీ ఇలా పక్కనే ఉన్న సూపర్ మార్కెట్ నుంచి ఇవి అన్నీ తెచ్చుకుని కొనుక్కుని ఇలా తెచ్చుకుని ట్రై చేద్దామని యుద్ధానికి మొదలుపెట్టాం veg fried rice. బియ్యం మేమైతే ఒక ముగ్గురు కోసం ఒక డబ్బా నానబెట్టుకున్నాము. పర్లేదు, అసలు రాదు, యూట్యూబ్లోనే చూసి ట్రై చేద్దామని మొదలుపెట్టాం. ఇంక ఈ బిర్యానీ మొత్తం వండడానికి ఈ అగారో steamer తీసుకున్నాం. కేవలం ఇలాంటివి వండడం కోసం యూట్యూబ్ ఇన్స్టాల్లో చూసి తీసుకున్నాం. దీంట్లో కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి. వంట చేద్దామని మొదలుపెట్టి మంటెట్టేసాం, అదేంటో తర్వాత మీరే చూడండి. ఇప్పుడు ఈ స్టీమర్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఈ బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకుని ఆనియన్స్ వేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్లో కొన్ని ఇచ్చాడు. ఇంకా పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకుని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. ఇది కొంచెం హీట్ అవ్వగానే ఆగిపోతూ ఉంటుంది. ఇలా మళ్ళీ ఇది హీట్ అవ్వడానికి ఒక ఫైవ్ మినిట్స్ అయిన టైం పడుతూ ఉంటుంది. ఇది మెయిన్ డ్రాబ్యాక్ ఇది. ఇందులో ముందుగానే కోసి ఉంచుకున్న బంగాళదుంపలు, టమాటాలు, క్యారెట్ వేసేసుకుని డబ్బా బియ్యానికి సరిపడా వాటర్ కూడా పోసేసుకోవాలి. మన ఇంట్లో కొలతలు ఉంటాయి కదా, ఒక డబ్బా ఒక డబ్బా బియ్యానికి రెండు డబ్బాలు నీళ్ళు, అలా దా కొలతలతో పోసుకున్నాం. టేస్ట్కి తగ్గట్టు ఒక స్పూను సాల్ట్ కూడా వేసేసుకుని ఇలా మొత్తం కలుపుకోవాలి. మళ్ళీ ఇది స్టీమరు హీట్ అయ్యి చూస్తున్నారు కదా, ఇలా సలసల సల మళ్ళా నీళ్ళు బాగా మరిగాక ఇప్పుడు రైస్ వేసుకోవాలి. మనకి ముక్కలు కూడా బాగా కొంచెం మెత్తగా బాయిల్డ్ అవుతాయి. ఇలా బాయిల్డ్ అయ్యాయి అనుకున్నాక జస్ట్ రైస్ వేసేసుకోవాలి. రైస్ వేసుకున్న ఒక ట్వంటీ మినిట్స్ ఉడికి ఉడికించుకుంటే చాలు. కానీ ఇది కొంచెం హీట్ అయ్యి మేము ఎక్కువ రైస్ వేసేయడం వల్ల ఏమైందంటే ఇది మొత్తం ఆగిపోయింది. ఇంకో ట్వంటీ మినిట్స్ ఉడికితే అయిపోద్ది అనగా ఆగిపోయింది. ఇంకా చేసేది లేక టైం లేక ఆకలి వేసేస్తుందని ఈ రైస్ మొత్తం ఒక క కళాయిలోకి వేసేసుకొని ఒక కడీ ప్యాన్లోకి వేసేసుకొని ఇంకా గ్యాస్ మీద పెట్టుకుని ఉడికించుకుని వండుకుని తిన్నాం. ఇలా సో ముద్దయిపోయింది. ఇంకా నవ్వుకుంటూ మనం చేసేది ఏం లేక సరే ట్రై చే వేస్ట్ చేయ పడేయాలని మనసప్పగా ఇంకా అందరం ఇలా నవ్వుకుంటూ తిన్నాం. మీరు కూడా హాస్టల్లో ఇలాంటి మంట పనులు చేస్తానే ఉంటారా? మంటెట్టేస్తారా?
మీరైతే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే ఇలాంటి వంటల గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మన channel please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please support Radhamma Vantalu. మీరు కూడా మీ hostel లో ఇలాగే వంటలు ట్రై చేస్తూ ఉంటారా? ఎలాంటివి ట్రై చేశారో కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ టైం వండాం కాబట్టి ఏదో పర్లేదు, ఇలా ముద్దయిపోయింది. ఇంకా ఈ బిర్యానీలోకి రైతా చేసుకున్నాము. ఇంకా ట్రై చేసి డైలీ ట్రై చేస్తూ ఉంటే ఏదో ఒకటి వస్తూ ఉంటుందిలే అని hostel లోనే మనం ఎక్కువ ఇలా వంటలు వండడం నేర్చుకుంటూ ఉంటాం కదా. మీరైతే ఏమంటారు? మీరు కూడా ఇలాంటి వంటలు ట్రై చేశారా? మీరైతే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి.